వాళ్ళంతా కాబోయే ఉపాధ్యాయులు, కానీ వాళ్ళకిప్పుడు శిక్షణ ఇచ్చేటోళ్ళు లేరు. ఖమ్మం డైట్ కాలేజీలో పరిస్థితి ఇది. రెగ్యులర్ లెక్చరర్స్ లేకపోవడంతో ఎవరు ఎప్పుడు వస్తారో తెలియటం లేదని అంటున్నారు అక్కడి విద్యార్థులు. ప్రభుత్వం తమ ఇబ్బందులను పట్టించుకోవాలని కోరుతున్నారు.
ఖమ్మం డైట్ కళాశాలలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉపాధ్యాయులకు శిక్షణ అందిస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం ఇరవై ఐదు మంది రెగ్యులర్ అధ్యాపకులు ఉండాలి, కానీ ఒక్కరు మాత్రమే ఉన్నారు. ఆ ఒక్కరు జిల్లా విద్యాశాఖ అధికారిగా డిప్యూటేషన్లో ఉన్నారు. దీంతో డైట్ కళాశాల పరిస్థితి గందరగోళంగా మారింది. ప్రస్తుతం ఎనిమిది మంది గెస్ట్ లెక్చరర్లు ట్రైనింగ్ ఇస్తున్నారు. నాన్ టీచింగ్ రెగ్యులర్ సిబ్బంది ఎనిమిది మంది ఉన్నారు. కొత్త లెక్చరర్లను నియమిస్తే తప్ప డైట్ కళాశాలకు పూర్వ వైభవం వచ్చేలా లేదు.
మొత్తం ఫైవ్ సెక్షన్స్ రన్ అవుతున్నాయి. కాకపోతే దానికి సరిపడా మా దగ్గర ఫ్యాకల్టీ లేదు. ఎయిట్ మెంబర్సే ఉన్నారు. కావాల్సింది ట్వంటీ అబోవ్ ఉండాలి. కాకపోతే మాకు మాత్రం ఎయిటీ మెంబర్సే ఉన్నారు. కాబట్టి మాకు ఫ్యాకల్టీ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే క్లాసులు ఏం జరగట్లేదు. మాకు summative exams, final exams, T Ps దగ్గరకు వస్తున్నాయి. దానికి తగ్గట్టు మాకు అందరూ ప్రోత్సహించి మంచి క్లాసులు చెప్పాలనేసి ఫ్యాకల్టీని ఇవ్వాలని కోరుకుంటున్నాం. రేపటి రోజు మేమే బయటికి వెళ్తున్నాం టీచింగ్ చేయడానికి. మాకే టీచర్స్ లేకపోతే మేము ఎలా టీచ్ చేయాలనేసి ఇలా చాలామంది డ్రాప్ అవుట్స్ మా దగ్గర ఉంటున్నారు.
ఖమ్మం జిల్లా డైట్ కాలేజీ పంతొమ్మిది వందల తొంభై ఆరు ముందు టీచర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కాలేజీగా పనిచేసేది. అప్పట్లో ప్రాథమిక పాఠశాలల్లో చదువు చెప్పేందుకు ఉపాధ్యాయులను సిద్ధం చేయటమే ముఖ్య ఉద్దేశంగా ఉండేది. దాంతోపాటు టీటీసీ కోర్సు నిర్వహించేవారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో జిల్లా విద్యా శిక్షణ సంస్థలను ఏర్పాటు చేసింది. టీటీసీ కాలేజ్ను డైట్గా అప్గ్రేడ్ చేసి ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యా అవసరాలకు సహకరించేలాగా విస్తరించారు. అప్పటి నుంచి ఖమ్మం డైట్ పలు విభాగాలతో సుమారు ఇరవై ఐదు మంది అధ్యాపకులతో ప్రిన్సిపల్, సీనియర్ లెక్చరర్స్, లెక్చరర్లతో సమర్థవంతంగా పనిచేసింది. ఇది ప్రస్తుతం వంద సీట్ల సామర్థ్యంతో కొనసాగుతోంది. యాభై తెలుగు మీడియం, యాభై ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు డైట్ సెట్ ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు.
There are eight guest faculty who are helping us in uh, teaching classes. At present, we have a lot of strength after um, D S C and children are getting lot of jobs. So many are joining this course. So at present we have uh, two uh, junior classes, which is called first year, senior D L E D and junior D L E D, they are all first years only. And we have also second years who are going to complete their course now. So what we feel is, if we have more staff for this many students are there, more staff will help us to do our job better.
ప్రస్తుతం ఒక్క పర్మనెంట్ అధ్యాపకుడు మాత్రమే ఉండగా ఆయన కూడా ఖమ్మం డీఈఓగా విధులు నిర్వర్తిస్తూ రిటైర్డ్ అయ్యారు. ప్రస్తుతం ఎనిమిది మంది గెస్ట్ లెక్చరర్ ఉపాధ్యాయులకు శిక్షణనిస్తున్నారు. డైట్ ఖమ్మాన్ని కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ గా ప్రకటించి పదిన్నర కోట్ల నిధులను మంజూరు చేశారు అధికారులు. ఈ నిధులలో కొత్త భవనాలు నిర్మించడం, మరిన్ని కోర్సులు ప్రారంభించనున్నారు. డిజిటల్ సదుపాయాలతో ల్యాబ్లు, సెమినార్ హాళ్లు, ఉపాధ్యాయులకు, అంగన్వాడీ టీచర్లకు అన్ని రకాలుగా శిక్షణ కల్పించేలాగా ప్రత్యేక సదుపాయాలున్నాయి.
ఇక్కడ మాకు రెగ్యులర్ టీచర్స్ ఎక్కువగా లేరు. ప్రజెంట్ అయితే మా కాలేజ్ స్ట్రెంత్ స్టూడెంట్ అయితే ఎక్కువ ఉన్నారు. అలాగే స్టూడెంట్స్కి తగ్గట్టు టీచర్స్ ఉండుంటే స్టూడెంట్స్ అందరు రెగ్యులర్గా ఫాలో అవుతూ కాలేజ్కి రెగ్యులర్గా అటెండ్ అవుతారు. కానీ ఇక్కడ మాకు ప్రజెంట్ అయితే ఎయిట్ నుంచి టెన్ మెంబర్స్ టీచర్స్ మాత్రమే ఉన్నారు. రెగ్యులర్ టీచర్స్ కావాలి అండ్ టోటల్ ట్వంటీ టూ teachers ఉండాలి ఇక్కడ రెగ్యులర్గా. కానీ ప్రజెంట్ అయితే మాకు ఎయిట్ మెంబర్ టీచర్సే ఉన్నారు. అవి కూడా గెస్ట్ ఫ్యాకల్టీ మాత్రమే ఉన్నారు ఇక్కడ.
ఇంటిగ్రేటెడ్ బీఈడీ కోర్సు ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం డైట్లో డిఈడి కోర్సు మాత్రమే నిర్వహిస్తూ ఉండగా ఇకపై సిఓఈతో diploma in pre school education course కూడా రానున్నది. దీని ఆధారంగా అంగన్వాడీ పిల్లలకు, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు బోధించేందుకు అవసరమైన టీచర్లు సిద్ధమవుతారు. నాలుగేళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడీ కోర్సులు కూడా అందుబాటులోకి రానున్నాయి. వీటితో పాటు ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు శిక్షణ కోసం కూడా ఉపాధ్యాయులకు శిక్షణనివ్వనున్నారు. ఈ శిక్షణలకు రెగ్యులర్ అధ్యాపకులు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెగ్యులర్ అధ్యాపకులు లేరనే కారణంగా కొందరు శిక్షణకు రావటం లేదు.
రెగ్యులర్గా ఉండేటువంటి ఇరవై రెండు మంది లెక్చరర్స్ కూడా ఖాళీగా ఉండటం జరిగింది. ఈఎల్టీసీ విభాగంలో ఉన్నటువంటి ఇద్దరు అధ్యాపకులు మరియు గెస్ట్ ఫ్యాకల్టీతో ఈ యొక్క సంస్థ నడపబడతా ఉంది. మా సంస్థ నందు ఉన్నటువంటి మెరిట్ ఆధారంగా ఇది నిర్వహించేటువంటి అనేక రకాల కార్యక్రమాలు ఆధారంగా చేసుకుని దీన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా రూపొందించడం జరిగింది. ఈ సందర్భంలో కొత్తగా నూతన కోర్సులు కూడా ఇక్కడ రాబోతా ఉన్నాయి.
కళాశాలలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆడిటోరియంతో పాటు డిజిటల్ సదుపాయాలతో సెమినార్ హాళ్లు, లెక్చర్ హాళ్లు, సైన్స్ ల్యాబ్లు, కంప్యూటర్ ల్యాబ్లు, మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు ల్యాబ్లు, డిజిటల్ లైబ్రరీ, సోలార్ ప్యానెల్స్, కళాశాల మేజర్, మైనర్ రిపేర్లు నిర్వహిస్తున్నారు. ప్రిన్సిపల్కు, సిబ్బందికి క్వార్టర్స్, కళాశాలకి రక్షణగా చుట్టూ పది అడుగుల ఎత్తుతో ప్రహరీ గోడ నిర్మాణం జరుగుతోంది. ఇంటర్నల్ రోడ్లు, బాలబాలికలకు వేర్వేరు వసతి గృహాలు నిర్మించేలాగా ప్రతిపాదనలు రూపొందించారు. ఇదంతా బాగానే ఉన్నా రెగ్యులర్ లెక్చరర్స్ లేకపోవడమే ప్రధాన సమస్యగా ఉందంటున్నారు విద్యార్థులు.